Welcome to the Tollytube.
ఈటీవీలో ప్రసారమవుతున్న jabardasth షోని తెలుగు ప్రజలందరూ ముగ్ధులై చూస్తూ ఉంటారు. ఈ షోకి ఉన్న ఫాలోయింగ్ మరే ఇతర కార్యక్రమానికి లేదు అంటే అతిశయోక్తి కాదేమో. అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది jabardasth షోకి. అయితే అందులో టీమ్ లీడర్ అయిన hyper ఆది స్కిట్స్ అంటే పడి చచ్చిపోతారు అతని అభిమానులు. అంతలా పేలుతుంటాయి hyper ఆది స్కిట్స్. కానీ తనని అభిమానించే ఎంతో మంది అభిమానులకు షాక్ ఇస్తూ hyper ఆది గత 2 నెలలుగా jabardasth లో కనిపించకుండా పోయాడు. ఆదికి సంబంధించిన స్కిట్లు jabardasth లో రావటం ఆగిపోయాయి. దీంతో పాటు ఆది jabardasth నుండి వెళ్ళిపోయాడని కొంతమంది అంటే, లేదు ఆదికి ఘోర ప్రమాదం జరిగిందంటూ మరికొందరు అనటం మనం విన్నాం. కాగా hyper ఆది గురించి ఇలాంటి ఎన్నో వార్తలు, పుకార్లు సోషల్ మీడియా మాధ్యమాలలో షికార్లు చేశాయి. దాంతో ఈ వార్తలు విన్న hyper ఆది అభిమానులు ఆందోళనకు గురయ్యారు. అయితే ఇటీవల ఈ అనుమానాలకు, ఆందోళనలకు తెరదించుతూ hyper ఆది ఒక ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను ఎప్పుడు jabardasth లోకి re-entry ఇవ్వబోతున్నాడో అన్న విషయంపై క్లారిటీ ఇచ్చాడు. సినిమా అవకాశాలు ఎక్కువగా రావడంతో పాటు తనపై ఉన్న ఒత్తిడి కారణంగా కొన్నాళ్ల పాటు దూరంగా ఉండాలన్న భావనతో కొన్ని రోజులు విరామం తీసుకున్నానని, వచ్చే సంవత్సరం అంటే 2019 జనవరి నుండి మళ్ళీ jabardasth లో re-entry ఇస్తానని, ఈ విరామం తాత్కాలికమేనని, నన్ను jabardasth నుండి తీసేశారు, నాకు ప్రమాదం జరిగింది అనే వార్తల్లో ఎటువంటి నిజం లేదని చెప్పుకొచ్చాడు hyper ఆది. ఇక తాను jabardasth లో ఎప్పుడు re-entry ఇవ్వబోతున్నాడో అన్న దానిపై hyper ఆది క్లారిటీ ఇవ్వడంతో ఆది అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. 2 నెలల విరామం తర్వాత ఫ్రెష్ గా jabardasth re-entry ఇస్తున్న hyper ఆది పంచులు ఇంకా ఎంత కొత్తగా ఉంటాయో వేచి చూడాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.